ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన భూ భారతి చట్టం భూ సమస్యల పరిష్కారానికి మార్గమని కలెక్టర్ జితేశ్ వి పాటిల్, ఎమ్మెల్యే జారే ఆదినారాయణ తెలిపారు. నూతన ఆర్ఓఆర్ చట్టం ద్వారా భూ సమస్యలు అన్నిటికీ శాశ్వత పరిష్కారం లభిస్తుందన్నారు. భద్రాద్రిగూడెం జిల్లా దమ్మపేట మండలం మల్లారం రైతు వేదికలో భూ భారతి చట్టంపై రైతులకు నిర్వహించిన అవగాహన సదస్సులో వారు పాల్గొని మాట్లాడారు. ఈ చట్టంలో పొందుపరిచిన అంశాలు, హక్కులపై ప్రతి రైతు అవగాహన కలిగి ఉండాలన్నారు. రికార్డుల సవరణ, మ్యూటేషన్ కు ముందే మ్యాప్ తయారు చేయడం, పాసుబుక్కులోని భూమి పటం, భూ సమస్య పరిష్కారానికి అపీల్ విధానం తదితర నూతన అంశాలు ఉన్నాయన్నారు. అనంతరం కొందరు రైతుల ప్రశ్నలకు కలెక్టర్, ఎమ్మెల్యే సమాధానం చెప్పడంతో రైతులు హర్షం వ్యక్తం చేశారు. పలు సమస్యలను రైతులు వారికి తెలియజేశారు. కార్యక్రమంలో deputy tahsildar, R D O, society chairman, market committee chairman, జిల్లా అధికారులు, రైతులు పాల్గొన్నారు.
చైర్పర్సన్స్ అందరూ, అధికారులు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, ఎంపీడీఓస్ అందరూ పేరు పేరున. ఉద్దేశం ఏంటి, దానికి ఏం అంశాలు ఉన్నాయి, దానికి ఎట్లా అమలు చేస్తారు, అదంతా ఆల్రెడీ మన గౌరవ మంత్రివర్యులు చెప్పిన మాట సేమ్ మేము ఫాలో అవుతున్నాం. ప్రతి మండలంలో అవగాహన సదస్సు పెట్టి అసలు ఏ రకమైన సమస్యకి ఏ పరిష్కారం అవుతుంది మేము ఇప్పుడు అది చెప్తాము. మే నెలలో కొన్ని పైలట్ మండల్స్ తీసుకొని దాంట్లో దరఖాస్తు ఎట్లా తీసుకోవాలి, ఏ విధంగా పరిష్కారం అవుతుంది, ఒక యంత్రాంగంలో దానికి అనుభవం వస్తుంది. సో అది ప్రతి ఊర్లో ఒక సదస్సు ఉంటుంది. సో మీరు కాగితాలు తీసుకొని ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు. గతంలో ఏమైందంటే మీరు ఆఫీస్ కలెక్టర్ లాగిన్లో ఉందా, మీ సేవ పోవాలా, ఆర్డీఓకి అడగాల, అట్లాంటి చాలా అపోహల వల్ల ఎక్కడ పోవాలా, ఈ సమస్యకి ఈ అధికారి చేస్తారు కాబట్టి అది అక్కడనే మీ దరఖాస్తు తీసుకొని డైరెక్ట్గా అది మార్గంకి పడిపోతుంది. సో ఈ చట్టానికి ఉద్దేశాలు చాలా క్లియర్ ఉన్నాయి.
అసలు చట్టంలోనే లేదు. కాబట్టి ఇది కాలయాపన చేయడం తప్ప ఎక్కడ కూడా దీని పరిష్కారం.
ఇప్పుడు మీకు పాస్ పుస్తకం కావాలంటే మీరు అప్లై చేస్తే మూడు వందల రూపాయల ఫీజుతో మీకు మీ పాస్బుక్ వచ్చేస్తుంది. సో దీని ద్వారా ఏమవుతుందంటే రైతులందరికీ ఒక సురక్ష ఉంటుంది, నమ్మకం ఉంటుంది. ఎస్, నా పేరే వస్తుంది, నా దగ్గర పాస్బుక్ కూడా ఉంది, గ్రామ రికార్డు నా పేరు ఉంది. ఈ విధంగా రైతులకి అన్ని రకంగా సురక్ష ఉంటుంది. నెక్స్ట్, సపోజ్ దాంట్లో తప్పులు ఉన్నాయి అనుకోండి, మీ పేరు ఆన్లైన్లో సరిగా అది లేదు అయితే మీరు దరఖాస్తు పెట్టేస్తే మీకు అధికారి ఒక ఆర్డిఓ స్థాయిలో జరగాలంటే ఆర్డిఓ స్థాయిలో అవుతుంది.
అంటే థర్టీ ఇయర్స్ అంటే నా సమస్య ముప్పై సంవత్సరాల నుంచి ఉంది.
వాళ్ళు లేరు కదా ఇక్కడ.
నేను చిన్న మాట మీ మీకు విన్నవిస్తున్నా. మాకు నాది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ సార్. నాకు గౌరవ తుమ్మల నాగేశ్వరరావు గారు ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నాక ఐదు ఎకరాల భూమి ఇచ్చారు, అసైన్మెంట్ ల్యాండ్. మా మిసెస్ ఎస్టీ. ఐదు ఎకరాల భూమి ఇస్తే పట్టా ఐదు ఎకరాలు ఉంటే పాస్బుక్ మూడు ఎకరాలకు ఇచ్చారు.
నా స్వాధీనంలో భూమి నాలుగు ఎకరాలు ఉంది. ఆ సమస్య కోసం ముప్పై ఏళ్ల నుంచి చాలా ఓపికగా, అంటే ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి రాజపూర్వకమైన ధన్యవాదాలు. ఇదే విషయం మన ప్రస్తుత రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లారు. ఆయన దాన్ని కొంత ఒక దారికి తీసుకొచ్చారు. ఒక ఎంఆర్ఓ శ్రీనివాసరావు గారి దగ్గర మా దగ్గర పనిచేశారు. లోపల ఆయన ట్రాన్స్ఫర్ అయ్యారు. ఆయన కొంత ప్రయత్నం చేశారు. ఆల్రెడీ ఎంఆర్ఓ స్వామి గారు ఉన్నప్పుడు కొంత ప్రయత్నం చేశారు. ఒక ఎకరం భూమి ఇప్పించారు. అంటే మొత్తం నాలుగు ఎకరాలే ఉంది, మరో ఎకరం పెండింగ్లో ఉంది. అంటే ప్రభుత్వ అధికారులు ఏదైతే ప్రభుత్వం మాకు ఇచ్చినటువంటి భూమి ఉందో పట్టా ప్రకారం పాస్బుక్ ఇవ్వకుండా అసలు అనాథరైతుగా వాళ్ళు మూడు ఎకరాలకి ఎట్లా ఇచ్చారు అనేది మేము అడిగితే నీకు అక్కడ అంతే ఉంది, అంతే ఇచ్చాం. అంటే ఆ భూమి అంతే ఉంది, అంతే ఎలా ఇస్తారు? ప్రభుత్వం పట్టా ఎంతైతే ఇస్తుందో పాస్బుక్ అంత ఇవ్వాలి. ఆ భూమి విస్తీర్ణం ఉందా లేదా అని అది తర్వాత విషయం. ప్రభుత్వం ఇచ్చినటువంటి పట్టా ఏదైతే ఉందో ఆ పట్టా ప్రకారం మాకు ప్రభుత్వం.
అది అధికారులు దయామాయతో నడవద్దు. అధికారులు కాగితాల మీద ఏముందో అది బరాబర్గా పరిశీలించుకొని నిర్ణయం తీసుకోవాలి. ఆ బాధ్యత ఉంది వాళ్ళకి. కాబట్టి ఇక్కడ ఏదైతే ఉందో ఈ చట్టము తర్వాత వాస్తవంగా ఫీల్డ్ మీద క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలు దానికి సమన్వయం చేయడానికి అధికారులు పనిచేస్తారు.
చాలా ప్రశ్నలతో మాట్లాడాలంటే చాలా చర్చలు పట్టుకొచ్చారు సార్ గారు. ఎందుకంటే నేను ఎందుకు చివరికి ఇది పెట్టానంటే, నియోజకవర్గంలో ఐదు మండలాలు, నాలుగు మండలాలు పూర్తి చేసిన తర్వాత చిట్ట చివరికి దమ్మపేట పెట్టాలని నిర్ణయించడం జరిగింది. ఎందుకంటే నాలుగు మండలాల్లో ఉన్నటువంటి ప్రతి సమస్యకి పరిష్కారము ఇక్కడ దొరికే అవకాశం ఉంటుంది.
Hi Nellore, please subscribe to N three T V.
Medicover hospitals Nellore మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.